Hi hello friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ కొబ్బరి చారు. ఈ కొబ్బరి చారుని చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో తేలికైన విధానంలో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరి చారుకి ఒక లేతగా ఉన్న పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ముదిరినది అయితే అంత బాగోదు. ఇలా లేతగా ఉన్న దాన్ని తీసుకొని పీల్ ఆఫ్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని దీనిలోకి కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని, బాగా పండిన ఒకటి రెండు టొమాటోలని వేసుకొని ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని వేసుకోవాలి. మనం తీసుకునే స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చితో పాటు ఒక నాలుగైదు నల్ల మిరియాలని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫైన్ పేస్ట్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా ఉంటేనే చారుకి చాలా బాగుంటుంది. కొబ్బరి కొబ్బరిగా మిక్సీ చేసినట్లయితే అంత మంచిగా అనిపించదు. ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి చారు తయారీకి ఒక బౌల్ పెట్టుకొని దీనిలోకి ఒక త్రీ బై ఫోర్త్ అంతా ఆయిల్ని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్లో త్రీ బై ఫోర్త్ అంతా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి పోపు దినుసులని వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు లేతగా ఉన్న మునగాకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడు వేసుకునే కొత్తిమీర పుదీనాలని వేయకుండా ఇలా ఒక గుప్పెడు లేతగా ఉన్న మునగాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసి ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా వేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇలా సింపుల్గా దీనిని చేసుకోవచ్చు. ఇలా మునగాకు ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న కొబ్బరి మిక్చర్ని వేసుకుని ఆయిల్ తేలేంత వరకు దీనిని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఆయిల్ తేలుతున్నప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ప్లెయిన్ ధనియాల పొడిని, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని, టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈ కొబ్బరి చారు అనేది రెడీ అవుతుంది. అయితే దీనిలోకి లేతగా ఉన్న కొబ్బరి అయితేనే ఈ చారు చేయడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలా అయితేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కాస్త ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసిన తర్వాత మిక్సీ జార్లోకి కాస్త వాటర్ వేసి ఈ కొబ్బరి మిక్సర్లోకి వేసుకుని బాగా మరిగించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనకి చారు ఎంత కన్సిస్టెన్సీలో కావాలి అంటే దానికి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసుకుని హై ఫ్లేమ్లోనే ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకుని ఆయిల్ తేలేంత వరకు మరిగించుకోవాలి.
ఇలా మొత్తంగా ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో ఈ చారు అనేది రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన కొబ్బరి చారుని వేడివేడిగా కాకుండా కాస్త చల్లబడిన తర్వాత తీసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉంటే కొత్తిమీర పుదీనా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మునగాకుతో చేయాలనుకున్నాను కాబట్టి కొత్తిమీర పుదీనా అంతగా కనిపించవు కాబట్టి అంత వేయలేదు. ఇష్టమైతే వేసుకోండి. ఇలా వేడి వేడి అన్నంలోకి ఈ వేడి వేడి కొబ్బరి చారుని వేసుకొని ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే అంత మంచిగా అనిపించలేదు వేడి అన్నంలోకి. చల్లబడిన తర్వాత తీసుకుంటేనైతే టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసేయండి. మీకు ఏ విధంగా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.